Hi, good morning friends. My name is Thati Venkateshwarlu. My channel name is at the rate Thati Venkateshwarlu five three eight two. ఈరోజు నేను నా యొక్క లైఫ్ గురించి చెప్పాలనుకుంటున్నాను. మీరు తప్పక వింటారని ఆశిస్తూ ఈ వీడియో మీ కొరకు తీస్తున్నాను. నేను లైఫ్లో ఒక ten years back health condition బాగాలేక చాలా చాలా కష్టపడ్డానండి. అది ఏంటో ఏమో కూడా తెలియదు. నేను హాస్పిటల్కి వెళ్ళాను, చూపించుకున్నాను, మెడిసిన్ వాడాను, అయినా కానీ అంతగా డెవలప్మెంట్ లేదు. అయితే మా భార్య గారు ఏం చేశారంటే, దేవుని నమ్ముకొని హనుమాన్ చాలీసా పారాయణము ఫార్టీ వన్ డేస్ మనస్ఫూర్తిగా చేసింది. చేశాక అప్పుడు క్రమంగా చిన్నగా కోలుకోవటము జరిగింది. ఇంకొక ఏమిటి విషయం అంటే, ఆ ఫార్టీ వన్ డేస్ చేసే లోపే జనరల్ మనకి ఏంటంటే సిటీలో కోతులు తక్కువ అండి, విలేజ్లో చాలా ఎక్కువగా కనిపిస్తుంటాయి. అయితే ఒకరోజు మేము ఉన్న ఇంటి దగ్గర ఒక కోతి వచ్చేసి నన్ను అలా టచ్ చేసేసి వెళ్ళిపోయింది. అసలు మనం చేస్తున్న ఏది చేసినా మనస్ఫూర్తిగా నిష్టగా చేస్తే కంపల్సరీ ప్రయోజనం ఉంటుంది.
అసలు ఆ మంకీ కోతి రావడం ఏంటి, దాన్ని తాగడం ఏంటి, ఆ తర్వాత కంప్లీట్గా నాకు హెల్త్ సెటప్ అంతా కూడా సెట్ అయిపోయి హ్యాపీగా ఆనందంగా జీవితాన్ని గడిపిస్తూ ఉన్నాను. దానికి ఎవరో కారణం కాదండి, మా మేడం గారు ఆ ఫార్టీ ఫైవ్ డేసు హనుమాన్ చాలీసా చదివి నిష్టగా నన్ను కోలుకునే విధంగా చేసింది. I am so very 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 happy to my wife. But ఆ టైంలో మేము ఒక చిన్న ఎంప్లాయీస్ అండి, బోత్ are employees. అసలు మాకే భలే బాగా అనిపించింది. ఈ చిన్న సాలరీతోటి ఈ జీవనం ఎలా గడుస్తుంది, ఏమిటి, నా పరిస్థితి చూస్తే ఇలా ఉన్నది, ఎప్పుడు క్యూర్ అవుతాను ఏమిటి అనేది అసలు ఆలోచిస్తేనే చాలా భయంకరంగా ఉండదండి. నాకు బాబు, ఎవరిని ఏమడుగుతామండి, ఎవరిని అడగలేము. జస్ట్ ఓన్లీ వచ్చి చూసే వెళ్ళేవారే కానీ మన ఫ్యామిలీ, మన భర్ భార్య అన్నది చాలా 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 హెల్ప్ఫుల్ ఫర్ లైఫ్. ఆమె కూడా ఒక స్కూల్లో కొన్నాళ్ళు పనిచేసి తర్వాత మళ్ళా కాలేజీలో పనిచేసేసి, నేను కొన్ని రోజులు డ్యూటీకి వెళ్ళక డబ్బులు సరిపోక చాలా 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 ఇబ్బంది పడ్డామండి. అలాంటి బాధ మాత్రము లైఫ్లో ఎవ్వరికీ కూడా రాకూడదని ఆశిస్తూ మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. ఎప్పుడైనా ఒక వ్యక్తి అనేవాడు ఎదుటివారి మేలు కోరుకోవాలి, కానీ కీడు కోరుకోవద్దు. అలాంటి వారే మనకు మంచి మేలు జరుగుతుంది, అవును కదా? ఆ టైంలో నేను పడ్డ స్ట్రగులు అంతా ఇంత కాదండి, చాలా అండి, చాలా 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 చాలా. ఒక చిన్న రూము, చిన్న కిచెను, అసలు ఏమిటి జీవితము, ఎటు చూసినా ఏమీ లేదు అని చెప్పేసి చాలా బాధపడ్డానండి. ఒక టూ త్రీ మంత్స్ నేను కోలుకోలేదండి. బాగా వీక్ అయిపోయి బలాన్ని తినాలి, డబ్బులు లేవు, డ్యూటీకి వెళ్ళాలి, చేత కావటం లేదు. అంటే చూడండి పరిస్థితి ఎలా ఉంటుందో, మనిషి పరిస్థితి అనేది. ఎప్పుడైనా ఒక మనిషికి సపోర్ట్ అనేది వెరీ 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 ఇంపార్టెంట్ అండి. సపోర్ట్ లేనిది మనకి చాలా చాలా కష్టం అండి. అతనే ఓన్గా డెవలప్ కావాలి అంటే మాత్రం చాలా లైఫ్లో స్ట్రగుల్ పడాలి. సరే అయిపోయింది, హెల్త్ బాగుంది, మా మేడం గారు నాకు బాగా సహకరించారు. So I'm very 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 happy. ఆ తర్వాత నేను ఒక చిన్న కాలేజీలో చిన్న జీతంతో జాయిన్ అయ్యి, అది మా చుట్టు పరిధిలోనే కాలేజీలో జాయిన్ అయ్యి చిన్న జాబ్ చేస్తూ అలా జీవనం గడుపుతూ కొన్నాళ్ళు నెట్టుకొచ్చామండి సంసారాన్ని. నెట్టుకొచ్చి కొంత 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 క్యూర్ అయిన కొద్దీ నేను తర్వాత జాబు మళ్ళీ వెతుక్కోవాలి కదా, చూసేవాళ్ళు మనకు ఎవరు లేరు కదా, మనమే మనమే చూసుకోవాలి కదా. వెతుక్కుంటూ అన్ని కాలేజీలో రెజ్యూమ్స్ ఫార్వర్డ్ చేస్తూ తెలిసిన వాళ్ళకి చెప్పుతూ నా పరిస్థితి ఇలా ఉంది, నేను ఇలా ఉన్నాను కాబట్టి ఒక జాబ్ ఇప్పించగలరు, అది చిన్న చేస్తున్న కాలేజ్ చిన్న కాలేజీ, నాకు జీతం సరిపోవడం లేదు అని చెప్పేసి వాళ్ళతో విన్నవించుకొని నేను ఒక మంచి కార్పొరేట్ కాలేజీలో జాయిన్ అయ్యాను. సో ఇక్కడికంటే కొంచెం బెటరు, టైంకి అమౌంట్ వస్తుంది, కొంత జీవనం నడుస్తుంది. అదే చిన్న కాలేజీలో జాబ్ అనుకోండి, వాడు ఇచ్చే జీతము తక్కువే, ప్లస్ వాడెప్పుడు కూడా ఫస్ట్కు, సెకండ్కు, ఫిఫ్త్కు శాలరీ ఇవ్వడు. ఏ టెన్త్కు, ఏ ఫిఫ్టీన్త్కు శాలరీ వాడు ఇచ్చేవాడు. ఎందుకంటే చిన్నపిల్లలు జాయిన్ అవుతారు, డిపెండ్ ఆన్ స్కాలర్షిప్ కింద ఉంటారు కదా. కాబట్టి మనం వాడిని ఏమనలేము, ఏదో చేస్తున్నాం కదా అని చెప్పేసి హెల్త్ కూడా సపోర్ట్ చేయలే కాబట్టి అలా నెట్టుకుంటూ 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 జీవం గడుపుతూ స్ట్రగుల్ చేస్తూ వచ్చామండి. ఇప్పటికైతే దేవుని దయ వల్ల నా భార్య సపోర్ట్ తోటి నేను మంచిగానే ఉన్నాను. అంతా కూడా నా కష్టార్జితము, నా భార్య కష్టార్జితం మీదనే మేము పైకి వచ్చాము కదా. Thank you అండి. మళ్ళా నేను నెక్స్ట్ వీడియోలో మీకు నా యొక్క అసలైన లైఫ్ తెలియజేస్తాను. తప్పక ఈ వీడియో చూడండి, చూస్తారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటానండి. Thank you, thank you, thank you, thank you so much for your support.